వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని పన్నెండవ వార్డులో పది లక్షల రూపాయలతో ఎంపీ నిధుల కింద చేపడుతున్న సీసీ రోడ్డు నిర్మాణ పనులను ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి ప్రారంభించారు. మంగళవారం వీర్శెట్టిపల్లి గ్రామంలో ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన సందర్భంగా బీజేపీ పార్టీ నాయకులు బాలేశ్వర్ గుప్తా, రమేష్ కుమార్, బీజేపీ పార్టీ పట్టణ అధ్యక్షులు నాగరం మల్లేష్, ఇందూరు రాములు, మాజీ కౌన్సిలర్ రంజిత్తో కలిసి రోడ్డు పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా కొండా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ దేశంలో బీజేపీ ప్రభుత్వంలోనే అభివృద్ధి కొనసాగుతుందని అన్నారు. వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో ఏ పార్టీతో పొత్తు లేకుండా ఒంటరిగానే తాండూరు మున్సిపల్ పీఠాన్ని కైవసం చేసుకుంటామని ధీమాను వ్యక్తం చేశారు.
ఈరోజు ప్రధానమంత్రి మోడీ కారి నుంచి బీజేపీలా ఇక్కడ కార్యకర్త మన వరకు అభివృద్ధి కొరకు పనిచేస్తాం. పార్టీలు ఏమైనా అవి రాజకీయాలప్పుడు కానీ ఐదేండ్లు పనిచేసుకుంటూనే వస్తుండే. అంతకు ముందు కూడా రజనీకాంత్ గారు ఇక్కడ ఈ వార్డుల మాత్రమే నేను అనుకుంటే దాదాపు ఆరో తొమ్మిదో ఇప్పుడు కూర్చున్నాము కోట్ల రూపాయల అభివృద్ధి పనులైనాయి రజనీకాంత్ వల్ల. ఈరోజు ఈ రోడ్డు కూడా ఎంటవాడి ఎంటవాడి నా దగ్గర ఎక్కువ పైసలు లేవన్నా ఎంటవాడి ఈ తప్పనిసరి ఈ రోడ్డు కావాలని ఆ ఎంపీ ల్యాడ్స్ ఇచ్చి కూడా ఇన్ని పైసలు తీసుకొని ఆయన ఇక్కడ రోడ్ వేపిస్తుండు. చాలా సంతోషం. ఇది మొత్తము నేను తెలుసు, వానకాలం అయితే అడుగు పెట్టరాదు, మురికి నీళ్లు మొత్తం కాలనీని అయితే ఇక్కడ సిమెంట్ రోడ్ అవుతుంది. ప్రత్యేకంగా ఇది రజనీకాంత్ వల్ల నాకు నమ్మకం ఉంది. ఇప్పుడు ప్రజలు, బీజేపీ కార్యకర్తలు, బీజేపీ నాయకులు చేసే పనిని చూసి మాకు మున్సిపల్ ఎలక్షన్స్లో మాకే భారీ మెజారిటీ వస్తుందని నమ్మకం ఉంది. చైర్మన్ కూడా బీజేపీ నుంచి అవుతారని మొత్తానికి ముప్పై కంటే ఎక్కువ, ముప్పై ఆరుకు ముప్పై ఆరు ప్రయత్నం చేస్తున్నాము. ముస్లిమ్స్ బస్తీలో కూడా ఈవెన్ యాభై ఓట్లు వచ్చే దగ్గర కూడా మేము క్యాండిడేట్ పెడతాము అండ్ గట్టిగా పోరాడతాము. మాకు ఎవరితోటి పొత్తు అవసరం లేదు, ఉండదు. వాళ్ళకు వాళ్ళకి ఎన్నో యాళ్ళ పొత్తులు ఉంటాయి. అరే మనం ఇది మనం చూసినాము ఇప్పుడే వటి ఈ గ్రామంలో వీర్సెట్టిపల్లి గ్రామంలో అందరు కుంభకైండు బీజేపీ ఓడగొట్టారు, అయినా మేము గెలిచినాం అక్కడ. ఇక్కడ కూడా చూడండి, ముప్పై ముప్పై ఆరులా దాదాపు ముప్పైల ఎంఐఎంకు కాంగ్రెసో లేకుంటే కాంగ్రెస్కు బీఆర్ఎస్ టీఆర్ఎస్ఓ, బీఆర్ఎస్ టీఆర్ఎస్కి ఎంఐఎంకో ముప్పై దాంట్లో ముప్పై ఆరుట్ల ఒక్కరు అన్నిట్లా ముప్పైలా ఒక్కరికొకరు పొత్తు ఉంటాయి. కానీ మాకు ఎవరితో పొత్తున్నది, మేము ప్రజలతో ఉన్నాం, తప్పనిసరిగా గెలుస్తాం. ఇక్కడనైతే నాకు టూ హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది, రజనీకాంత్ గెలుస్తాడు.